నమస్కారం ప్రజలారా. మనం అన్న 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని అహర్నిశలు కష్టపడతానే ఉన్నాము. సరే, నిన్న జగన్మోహన్ రెడ్డి అన్న మాట్లాడిన మాటలకు షర్మిలక్క రియాక్షన్ ఏందనేది ఒకసారి మనం అయితే చూద్దామని ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూసి 10 మందికి షేర్ చేయండి. మన ycp పార్టీకి ఎక్కడ డ్యామేజ్ జరిగితే అక్కడ ఈ సీమరాజా ఉంటాడని మీకు అందరికీ తెలుసు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక వీడియోలోకి అయితే పదాం. నమస్తే.
నమస్కారం నమస్కారం.
ఇప్పుడు అవినాష్ని వెనక వేసుకొచ్చిన జగను బలంగా నమ్మాను కాబట్టే ఆయనకు టికెట్ ఇచ్చినాను అని చెప్పి అన్న అయితే చెప్పడం జరుగుతుంది. బలంగా ఏమి నమ్మినాడుకా, ఏంది పరిస్థితి?
బలంగా నమ్మడం కాదండి, నమ్మించి మోసం చేసేవాళ్ళు.
అవునా?
బలవంతంగా నమ్మించి మోసం చేస్తారు, బలంగా కూడా కాదు, మామూలు వ్యక్తులు కాదండి. ఇప్పుడు మీరు ఏమన్నారు, టికెట్ అందుకే ఇచ్చారా? మా బాబాయ్ వికెట్ లేపేసి ఈరోజు టికెట్ ఇచ్చాడంటే దాని వెనక ముందు ఎవరున్నారనేది మీరు అర్థం చేసుకోండి.
అదే ఇప్పుడు ఈడ చూడు, అవినాష్ ఏ తప్పు చేయలేదని బలంగా నమ్మాను కాబట్టే టికెట్ ఇచ్చాను. అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పలేని వారంతా చిన్న చిన్న డైలాగ్ అవినాష్ని దూషిస్తూ తెర మురుగు చేయాలనుకుంటున్నారు. ఇది దారుణం. అంటే అవినాష్ అన్న చాలా పిల్లోడు, అవినాష్ అన్న సౌమ్యుడు, అవినాష్ అన్న మంచోడు, అవినాష్ అన్న మంచి చేస్తాడు అని చెప్పి చెప్తాను. నువ్వేమంటావు? ఏడ మీటింగ్ పెట్టినా కూడా అవినాశే హంతకుడు, అవినాష్నే చంపేశారు, అవినాష్ రెడ్డే బాబాయిని చంపించాడు, వాడికే టికెట్ ఇచ్చినారని నువ్వు అంటావు. కాదు, ఎంతవరకు నిజము అనేది ప్రజలు అగసాట్లు పడతారు. నీ మాటల్లో చెప్పు.
ఒకటే చెప్పదలుచుకున్నాను, మా అన్నయ్యకి ఎలక్షన్ లో ఒక మంచి డైలాగ్ రైటర్ దొరికారు. రెండు డైలాగ్ రాస్తున్నాను నేను. ఒకటి ఏంటంటే సౌమ్యుడు మంచోడు, ఎవరిని చూపించినా సౌమ్యుడు మంచోడు. అరే అంత బాగానే ఉంది, ఆ తమలపాకు మీద వేసిన సున్నం ఎక్కడికి పోయిందంటే లాగేసిన తర్వాత ఏం చెప్తామండి?
అదే కథ.
మొత్తం లాగేశారు, బాబాయిని పైకి పంపించారు. వెనకేసుకుంటూ వెనకేసుకుంటూ ఉన్నాడు ఈ మనిషి అంటే వెనకాల ఎందుకు వేసుకుంటున్నాడు?
ఎందుకు వేసాడు?
ముందు కాబట్టి.
కాదు, నువ్వు మన రాజారెడ్డి, మీ కుమారుడు రాజారెడ్డి కొడుక్కి పెళ్లి జరుగుతూ ఉంటే నువ్వు పసుపు చీర కట్టుకొని తెలుగుదేశం పార్టీ అధినాయకుడు chandrababu నాయుడు ఇంటికి పోయి చెప్పినావు కదా, దాన్ని కూడా నిన్న మాట్లాడినాడు కాదు, దీనికి ఏం చెప్తావు?
అంటే ఈసారి డెఫినెట్ గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నేను పరిగణలోకి తీసుకుంటానండి. దాన్ని ఎలా ఆలోచిస్తాను అంటే, మరి ఈసారి ఆయన ఎలా ఓడిపోతారు కాబట్టి నెక్స్ట్ టైం నేను కాస్ట్యూమ్ డిజైనర్ గా పెట్టుకుంటాను. అప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారిని,
ఎవరు అన్ననా? ఆహా,
ఎందుకంటే ఏ రోజు ఏం శారీ కట్టుకోవాలనేది ఈయన డిసైడ్ చేస్తాడండి.
అదే కదా.
నాకు అనిపించింది నేను కట్టుకున్నాను. ఈయన మొహానికి ఈ రోజైనా చెల్లెలకి చీర పెట్టాడండి.
ఎట్లా?
పసుపు కుంకుమ ఇచ్చే ఇంట్లో మరి నాకు విలువ లేకుండా చేసిన మహా మనిషి ఈరోజు పసుపు చీర కట్టుకుంటానని మాట్లాడతారండి.
అదే కదా,
చావులు రాజకీయం చేస్తున్నాడు, చీరని రాజకీయం చేస్తున్నాడు. ఈ మనిషిని జనాలు అందరూ గుర్తుపెట్టుకుంటారండి.
అదే కదా.
ఆంధ్ర ప్రజలు తప్పకుండా కరెక్ట్ సమాధానం చెప్తారని నేను తెలియజేసుకుంటున్నా.
సరే, ఇప్పుడు అన్న 175కి 175 స్థానాలు గెలుస్తాను, 25కి 25 పార్లమెంటు, 2 వచ్చేసి తమిళనాడులో కూడా 2 సీట్లు, 177 గెలుస్తాను, 30 సంవత్సరాల పాటు నేనే అధికారంలో ఉంటాను అని అంటాడు. దానికి మీరేమంటారు కా?
అంటే ఈ మధ్యలో ఆయన క్యాంపెయినింగ్ స్టార్ట్ చేశారండి. నాకు కళ ఉందని ఆయన కళ్ళు కంటూ బతుకుతున్నారు రాత్రి అంతా. మనం ఏం చేస్తాం దానికి? కల్లోనే 175 వస్తున్నాయి, కల్లోనే మీరు అన్న పార్లమెంట్ సీట్లు వస్తున్నాయి, కల్లోనే వస్తున్నాయి. బయట సభలకు జనాలు రావట్లేదు, జైలు మాటలు మాత్రం కళ్ళ ముందు కనబడుతున్నాయి.
అదే కదా. ఇప్పుడు నా పరిస్థితి ఏమంటావు? కానీ నేనైతే రోజు అన్న ఖచ్చితంగా 30 సంవత్సరాలు ఉండాలని చెప్పి కష్టపడుతున్నా. మరి ఏంది పరిస్థితి? ఏమన్నా తేడా జరిగితే నా
ఉంటాడు మీ అన్నయ్య 30 అంటే 40 సంవత్సరాలు ఉంటాడు, కానీ జైల్లో ఉంటాడు.
అటంటావా?
మీరు కూడా సిద్ధం అవ్వండి, అని చెప్పినట్టు సిద్ధం అవ్వండి.
అంతేనా? సరే అయితే సరే, ఏది ఏమైనప్పటికీ నేనైతే 175కి 170 స్థానాలు గెలిచాలనే ప్రయత్నంలోనే ఉంటానని మరొకసారి తెలియజేసుకుంటూ, మీరు 2024 తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే పక్క రాష్ట్రానికి మన రాష్ట్రాన్ని అమ్మైనా సరే అన్న అభివృద్ధి చేసేదానికి సిద్ధంగా ఉన్నాడని తెలియజేసుకుంటూ నమస్కారం.